Hello viewers, చాలామంది ఆడవాళ్ళల్లో అండం పెరిగి విడుదలవుతుందా లేదా అనేది చూడడానికి ఫాలిక్యులర్ స్కాన్స్ అనేవి చేస్తూ ఉంటాం. సో యూజువలీ మనకి అండం పెరుగుతుందా విడుదలవుతుందా అనేది చూసుకోవడానికి నెలసరి వచ్చిన రెండో రోజు నుంచే పేషెంట్ని స్కాన్స్ ద్వారా మానిటర్ చేస్తూ ఉంటాం. సో ఇలా మానిటర్ చేసినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో పెరగాల్సిన దానికన్నా ఎక్కువ ఫాలికల్స్ పెరిగినాయి, మీకు ఏదన్నా కాంప్లికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది అని సైకిల్ క్యాన్సిల్ చేస్తూ ఉంటాం. సో ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ అనేది ఉంటుందండి. అంటే మనము ఇచ్చిన టాబ్లెట్స్ ఇంజెక్షన్స్కి మనం అనుకున్న దానికన్నా ఎక్కువ రెస్పాన్స్ వస్తే ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ అని అంటాం. సో ఈ ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ అనేది ఏంటి అండ్ దీనివల్ల ప్రాబ్లం ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. నా పేరు doctor Suma, consultant, Ferty nine fertility centre, Vijayawada. So ovulation అనేది మనకి ప్రెగ్నెన్సీ రావడానికి చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. అండ్ ovulation అనేది మనం మానిటర్ చేసుకుంటే చాలా ట్రీట్మెంట్స్లో మనకి ఉపయోగం పడుతుంది. సో సింపుల్గా ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్స్ ఇచ్చి ovulation ఎప్పుడు జరుగుతుంది చూసుకొని ఇంట్లోనే భార్యాభర్తలు ప్రయత్నం చేయమని చెప్పడానికి అవకాశం ఉంటుంది, లేదా ఆ టైంకి కణాలు ఎక్కించే పద్ధతి చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా మనం చేస్తున్నప్పుడు నార్మల్గా మనం ఇచ్చే టాబ్లెట్స్ ఇంజెక్షన్స్కి ఒక రెండు ఫాలికల్స్ వరకు మనకి అండాశయంలో పెరిగితే మంచిది. అండ్ ఒకటో రెండో పెరిగినప్పుడు మనకి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం తక్కువ. అదే కనుక ఫాలికల్స్ ఎక్కువ నంబర్లో పెరిగితే ఒక్కొక్కసారి రెస్పాన్స్ అనేది ఎక్కువగా ఉండి మూడు నాలుగు ఒక్కొక్కసారి ఐదారు ఫాలికల్స్ కూడా పెరుగుతాయి. ఇలాంటి సమయంలో మనకి వాళ్ళు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ట్రై చేయాలనుకున్నా లేదా మనం ఐయుఐ చేయాలనుకున్నా అండ్ ఎస్పెషలీ హెచ్సిజీ అనే ఇంజెక్షన్ ఎగ్ రిలీజ్కి ఏదైతే ఇస్తామో అది వాడిన సందర్భాల్లో ఈ ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ అనే కాంప్లికేషన్ రావడానికి అవకాశం ఉంది. సో ఈ కాంప్లికేషన్ బేసికలీ ఎందుకు వస్తుంది అంటే కొంతమందిలో ఎక్కువ నంబర్ ఆఫ్ ఫాలికల్స్ పెరిగినప్పుడు మనకి బాడీలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువయ్యి అదే టైంలో హెచ్సిజీ ఇంజెక్షన్ మనం ఇస్తే బాడీలో కొన్ని పదార్థాలు అనేది సెక్రీట్ అయ్యి దీనివల్ల వీఈజీఎఫ్ అని అంటాం ఎస్పెషలీ. సో ఇలాంటి కొన్ని కొన్ని పదార్థాలు సెక్రీట్ అయ్యి మనకి బ్లడ్ వెజల్స్ అన్నీ కూడా బాగా వాటర్ని బయటికి పంపించేలాగా మనకు ఒక వాతావరణం ఏర్పడుతుంది. సో దీనివల్ల మనకి బ్లడ్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి వేరే స్పేసెస్లోకి వెళ్ళి లంగ్స్లోకి వెళ్ళొచ్చు, లేకపోతే పొట్టలోకి వెళ్ళొచ్చు. సో ఇలా you know water అంతా బయటికి వెళ్ళిపోయి దానివల్ల కాంప్లికేషన్స్ రావడానికి అవకాశం ఉంది. సో లంగ్స్లో కనుక వాటర్ బయటికి వెళ్తే పేషెంట్కి ఆయాసం వచ్చి గాలి ఆక్సిజన్ అనేది అందక దానివల్ల ఇబ్బందులు రావచ్చు. పొట్టలో నీరు చేరి అసైటిస్ అని అంటాము. సో పొట్టలో నీరు చేరడం వల్ల దానికి ఉన్న కాంప్లికేషన్స్ వచ్చి మళ్ళీ ఆ పొట్టలో నీరంతా మనకి లంగ్స్ పైకి తన్నేసి వాళ్ళకి మళ్ళీ ఆయాసం రావడానికి అవకాశం ఉంది.
నీరు బ్లడ్ వెజల్స్లో ఉన్న నీరంతా బయటికి వెళ్ళడం వల్ల బ్లడ్లో క్లాట్ క్లాటింగ్ అనేది ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంది. అండ్ ఇలాంటి వేరియస్ ప్రాబ్లమ్స్ వల్ల పేషెంట్కి కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాపాయ స్థితి రావడానికి కూడా అవకాశం ఉంది. సో చాలా హెల్దీగా ఉన్న పేషెంట్ పిల్లల కోసం ప్రయత్నం చేస్తూ ట్రీట్మెంట్ తీసుకొని ఆ ట్రీట్మెంట్ వల్ల ఒక్కొక్కసారి సరిగ్గా మానిటర్ చేయకపోతే, సరైన డెసిషన్ తీసుకొని ట్రీట్మెంట్ అనేది మనము ఆపాల్సిన అవసరం ఉండి ఆపకపోతే ప్రాణాపాయ స్థితికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. And ovarian hyper stimulation syndrome వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో డెత్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో మనము ట్రీట్మెంట్ అనేది కేర్ఫుల్గా చేసుకోవాలి. ఎస్పెషల్లీ హార్మోనల్ ఇంజెక్షన్స్ వాడినప్పుడు కంపల్సరీ ఫాలిక్యులర్ మానిటరింగ్ అనేది చేయాలి. అండ్ ఎక్కువగా ఫాలికల్స్ పెరిగితే హెచ్సిజీ ఇంజెక్షన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. సో అలా అని భయపడి మీరు ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ తీసుకోకుండా మానేసి పిల్లల కోసం ట్రై చేయకూడదు అని కాదు, మిమ్మల్ని భయపెట్టాలన్న ఉద్దేశం కాదు. బట్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది అండ్ దీన్ని మనం మానిటర్ చేయాలి. ఎవరు పడితే వాళ్ళు, ఎట్లా పడితే వాళ్ళు, ఏ ట్రీట్మెంట్ పడితే అది చేసుకోవడానికి వీలు లేదు అనేది హెచ్చరిక అనమాట. సో ఇది చాలా రేర్ కాంప్లికేషన్, చాలా తక్కువ మందిలో చూస్తాము. ఒక పదివేల మందిలో ఒకరికో ఇద్దరికో చూస్తాము. చాలా రేర్ కాంప్లికేషన్, కానీ ఎవరికైనా రావచ్చు కాబట్టి సరిగ్గా మానిటర్ చేసి ట్రీట్మెంట్ చేసుకుంటే ఈ కాంప్లికేషన్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో యూజువలీ ప్రతి సెంటర్లో కూడా కంపల్సరీగా మనం ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు ఫాలిక్యులర్ మానిటరింగ్ చేసుకొని, ఒకవేళ రెండు ఫాలికల్స్ కంటే ఎక్కువగా పెరిగితే హెచ్సిజీ ఇంజెక్షన్ ఇవ్వకుండా వేరే ఇంజెక్షన్ ఇచ్చి ఆ మంత్లో స్టిల్ ప్రెగ్నెన్సీ ట్రై చేయొచ్చు. కాకపోతే మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అవకాశం ఉంటుంది. బట్ వాళ్ళకి గనక ఒకవేళ ట్విన్ ట్రిప్లెట్ వస్తే మాకు స్ట్రెస్ ఉంటుంది, మాకు వద్దు అని అనుకుంటే సైకిల్ క్యాన్సిల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇది ప్రివెంటబుల్ ఫ్యాక్ట్ ప్రివెంటబుల్ ప్రాబ్లమే, ప్రాపర్ మానిటరింగ్ చేసుకొని చేస్తాం కాబట్టి దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. Thank you.